హాయ్ నమస్తే, మీ హరిబాబు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కొన్ని మిర్చి రకాలు, నాలుగైదు మిర్చి రకాలు, కొన్ని మిర్చి రకాల ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మార్కెట్ ధరలు మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ క్వాలిటీ. ఎక్కువగా పంతొమ్మిది వేలు జరిగితే ఒకటి రెండు చోట్ల మాత్రం పంతొమ్మిది వేల రెండు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి తేజ. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి, మీడియం బెస్ట్ మిర్చి. ధర చూసుకుంటే పదమూడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. మీడియం బెస్ట్. అక్కడక్కడ తలపరుగు ఉందండి, సైజు ఉన్నా కానీ తలపరుగు ఉంది, లైట్ రంగు. క్వాలిటీ పరంగా మీడియం బెస్ట్ మిర్చి పదమూడు వేలు అయితే అమ్మకం జరిగిందండి, త్రీ థర్టీ ఫోరు. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ మిర్చి, సూపర్ అయితే కాదు, డీలక్స్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. ఆర్మూరు ఆర్మూరు కూడా కొంచెం ఒక ఐదు వందలు స్లో మూమెంటేనండి. ఆర్మూరు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు మార్కెట్లో పదమూడు వేల ఐదు వందలు అయితే ఆర్మూరు అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి, డీలక్స్ క్వాలిటీ అండి. చూడండి, original colour, Fanta colour, gold spot colour. పదిహేడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగింది. కొన్ని మిర్చి రకాలు తేజ, రోమి, షార్కు ఈ రకాలకి సేల్స్ ప్రకారంగా బాగుంది. త్రీ ఫోర్ వన్ ఒకటి, కొన్ని రకాలైతే మంచి సేల్స్ ఉందండి. వాటికి మార్కెట్ అయితే తగ్గలేదు, సేల్స్ బాగుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ అండి, మీడియం మిర్చి. మీడియం చూడండి, సైజు తక్కువ, రంగు తక్కువ. పదివేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. Double five three one medium Syngenta Byadgi పదివేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు రోమియో టూ సిక్స్ అయితే పద్నాలుగు వేల కాడి నుంచి మొదలుకొని లోయెస్ట్ హైయెస్ట్ అయితే పదిహేడు వేల రూపాయలు. ఆ పదిహేడు వేల రూపాయలు ఆ రకం కూడా, ఆ క్వాలిటీ కూడా ఇందాక మీరు చూశారు వీడియోలు ఇప్పుడు ఇంతకుముందు. అట్లా ఉంటే సేల్స్ ప్రకారం బాగుందండి గోల్డ్ స్పాట్ కలర్ అయితే. ఇంకా ఆర్మూర్ కూడా మార్కెట్ చూసుకుంటే పదమూడు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి, పదకొండు వేలు కాడి నుంచి ఆర్మూరు.
ఇంకా three thirty four super ten పదమూడు వేలు, పన్నెండు వేలు కాడి నుంచి పన్నెండు పదమూడు వేలు మీడియం మీడియం బెస్ట్ రకాలు జరిగితే, హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేల ఐదు వందలు. టాప్ రేటు సూపర్ టెన్ అయితే పదహారు వేలు దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సూపర్ క్వాలిటీ అయితే హైయెస్ట్ రేటు చూసుకుంటే పదిహేను వేల ఐదు వందల నుండి జనరల్ మార్కెట్, సూపర్ అయితే పదహారు వేలు అండి. పన్నెండు పదమూడు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అడిగితేనేమో హైయెస్ట్ రేట్ పదిహేను వేలకి అడిగితే రైతు సోదరులు ఇవ్వట్లేదండి. లోయెస్ట్ చూసుకుంటే పన్నెండు పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి. పన్నెండు పదమూడు పద్నాలుగు ఎక్కువగా ఆ రకాలే, కొద్దిగా సేల్స్ అంతగా ఉండట్లేదు టూ జీరో ఫోర్ త్రీ మాత్రం మార్కెట్లో. ఇంకా షార్క్ కూడా మంచి డిమాండ్ ఉందండి. సన్న కత్తి అయితే లోయెస్ట్ రేటు పదమూడు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ పదిహేడు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సన్న కత్తి అయితే పదిహేడు వేలు పైన బా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదండి. సన్న కత్తి అయితే తేజ టైప్ అయితే. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా మంచి డిమాండ్గానే ఉంది. దేశవాళ టైప్ కానీ సైజు రంగు క్వాలిటీ బాగుంటే పదిహేడు వేలు దాకా మార్కెట్లో త్రీ ఫోర్ వన్లో అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. నాలుగైదు రకాలు మంచి డిమాండ్ కానీ సేల్స్ అంతే ఉంటుంది. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రెండు కూడా పదకొండు నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు పద్నాలుగు నుంచి మొదలవుతున్నాయి. డీలక్స్ అయితే హైయెస్ట్ పదిహేను వేలు అనుకోవటమేనండి. ఇవండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు, నాలుగైదు రకాల మిర్చి రకాల క్వాలిటీలు ధరలు ఈ విధంగా ఉన్నాయి.